పడుకునే ముందు మీరు చేయకూడని 5 పొరపాట్లు ఏంటో చూద్దాం. పడుకోవటానికి ఒక గంట ముందు వరకు ఎటువంటి టీ, కాఫీస్ తాగకుండా దూరంగా ఉండండి. మీరు తీసుకునే ఆహారం కొంచెం తొందరగా 7:30, 8ంటికి తీసుకోవటం వలన చక్కగా నిద్ర పట్టడానికి అవకాశం ఉంటుంది. పడుకునే ముందు ఒక గంట వరకు ఎటువంటి ఫోన్ కానీ, టీవీ కానీ, గ్యాడ్జెట్స్ కానీ చూడకుండా దూరంగా ఉండండి. ప్రిపరేషన్ లేకపోవటం. చాలాసార్లు నిద్ర రావట్లేదు, నిద్ర రావట్లేదు అని అటు ఇటు సోఫాలో, కుర్చీలో అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఇట్లా కాకుండా మీ స్లీప్ రొటీన్ కరెక్ట్గా ఉండి మీరు బెడ్ మీదకి వెళ్ళి పడుకోగానే నిద్ర పట్టేలాగా చూసుకోండి. ఫోర్త్ ఇంపార్టెంట్ మిస్టేక్ మీరు చేయకూడదు ఏంటంటే ఏ టైంకి పడితే ఆ టైంకి పడుకోవటం. ఒక స్లీప్ రొటీన్ అనేది పెట్టుకోవటానికి ప్రయత్నం చేయండి. ఒకే సమయానికి పడుకునేలాగా ప్రతిరోజు అలవాటు చేసుకోవటం వల్ల నిద్ర లేమి లేకుండా ఉండటానికి అవకాశం ఉంది. ఆల్కహాల్, స్మోకింగ్ ఇటువంటి వాటికి దూరంగా ఉండటం. Follow me for more such information.